Welcome to P S V G R News.
కాబట్టి మా పోలేరమ్మ అన్ని విధాల ఆశీస్సులు అందజేయాలని, మాకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని. ముందు ఒకటి అయిపోయింది, వీళ్ళు వెళ్తారు మళ్ళీ వాడుతారు.
అయిపోయిందా?
సార్ ఈవో గారు మురళి నువ్వు ముగ్గురు పట్టుకుంటే కోటి.
ఓకే, కొద్ది ఇటు వచ్చి.
ప్రాయుడు రోల్ మోడల్ వెంకటగిరి నియోజకవర్గంలో ఆయన ఆదర్శంగా తీసుకొని పోలేరమ్మ తల్లి ఆశీస్సులను పొందే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వంతుగా ఎంతో కొంత సహాయ సహకారాలు పోలేరమ్మ తల్లికి అందించాలని కోరుకుంటూ, ఈ అందించిన ప్రదీప్ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా పోలేరమ్మ తల్లి ఆయు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, ఇంకా ఆయన పోలేరమ్మ కలివేలమ్మే కాకుండా ఇంకా అనేక దేవాలయాలకు, అనేక నిరుపేద కుటుంబాలకు సహాయం చేసే స్థాయిని మా స్నేహితుడు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేస్తూ మన ఈవో గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సరిపో.
మీ మేడం.
వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారికి ఈ జాతర సందర్భంగా బంగారు పాదములు తయారు చే తయారు చేయాలని చెప్పి ఆనం రామనారాయణ గారైన మన దేవాదాయ శాఖ మంత్రులు సూచించడం జరిగింది. వారి సూచనలతో మన స్థానిక శాసనసభ్యులైన గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ బంగారు పాదముల తయారీ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తుల నుంచి విశేష ఆదరణ లభించింది. ఈరోజు బీరం ప్రదీప్ కుటుంబ సభ్యులు పదమూడు లక్షల రూపాయలు ఈ బంగారు పాదాలకి విరాళంగా ఇచ్చారు. ఈ బంగారు పాదాలు రేపు తీసుకువచ్చి ఊరేగింపుగా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది.
ఇంకో.